ఊరికి రాలేదన్నా, మీ రక్షణ కోరి రన్నో, మీ ఊరికి వస్తిమి రన్నా, మీ రక్షణ కోరి రన్నో, మీ ఊరికి వస్తిమి రన్నా. అన్నో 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 సువార్త చెబుతామన్నా, అక్కో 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 సువార్త చెబుతామక్కా. టీవీ వార్తలు అన్నా ఇవి కానే కావురన్నా, పేపరు వార్తలు అన్నా ఇవి అసలే కావురన్నా. టీవీ వార్తలు అన్నా ఇవి కానే కావురన్నా, పేపరు వార్తలు అన్నా ఇవి కానే కావురన్నా. పరలోకము నుండి రన్నో దిగి వచ్చిన వార్తలు అన్నా, పరలోకము నుండి రన్నో దిగి వచ్చిన వార్తలు అన్నా, పరలోకము నుండి రన్నో దిగి వచ్చిన వార్తలు అన్నా, పరలోకము నుండి రన్నో దిగి వచ్చిన వార్తలు అన్నా. అన్నో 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 సువార్త చెబుతామన్నా, అక్కో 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 సువార్త చెబుతామక్కా. అన్నో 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 సువార్త చెబుతామన్నా, అక్కో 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 సువార్త చెబుతామక్కా. కూటికి లేకారన్నా మీ పేటకు రాలేదన్నా, కడుపాన్నానికి అన్నా.
ఏ దారి కావాలో మానవా, పరలోకం గొప్ప వెలుగులో ఉన్నది పరిశుద్ధుల కోసం. పరలోకం గొప్ప వెలుగులో ఉన్నది పరిశుద్ధుల కోసం. రాత్రి ఉండదు, చీకటుండదు, సూర్యుడుండడు, చంద్రుడుండడు. రాత్రి ఉండదు, చీకటుండదు, సూర్యుడుండడు, చంద్రుడుండడు. దేవుడైన ప్రభువే ప్రకాశించుచుండును, యుగ యుగములు పరలోక రాజమేలుచుండును. ఏ ప్రకాశించుచుండును, యుగ యుగములు పరలోక రాజమేలుచుండును. యేసు ప్రభుని నమ్ముకో పరలోకం చేరుతావు, యేసు ప్రభుని నమ్ముకో పరలోకం చేరుతావు. రెండే రెండు దారులు, ఏ దారి కావాలో మానవా. రెండే రెండు దారులు, ఏ దారి కావాలో మానవా. పాతాళం అగ్నిగుండము ఉన్నది ఘోర పాపుల కోసం. పాతాళం అగ్నిగుండము ఉన్నది ఘోర పాపుల కోసం అగ్ని ఆరదు.
ఆయన రక్షించే దేవుడుగా ఉన్నాడు. ఆ రోజు నుంచి తొంభై తొమ్మిదవ సంవత్సరం నుండి దేవుడు నన్ను మార్చి ఆయన సేవలో ఆయన వాడుకుంటూ ఉన్నాడు. ఈరోజు చక్కగా దేవుని యొక్క నామములో నా కుటుంబం కట్టబడింది, నా కుటుంబం రక్షింపబడింది, నేను మార్చబడినాను. కనుక ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, ఈ నా సాక్ష్యాన్ని పంచుకోవడానికి నేను ప్రతి తాండా గ్రామం వెళ్తూ ఉంటాను. ఈ విధంగా దైవ సేవకులు వెళ్ళినప్పుడు వారు వెళ్తూ వారి వెంట వెళ్ళి నేను సువార్తను, నా సాక్ష్యాన్ని నేను పంచుతూ ఉంటాను. కనుక ప్రియమైన నా సహోదరి సహోదరులారా, ఇంకా ఎవరైనా గ్రామములో ఇబ్బందుల్లో బాధల్లో ఉన్నట్లయితే నువ్వు ఎక్కడ ఉన్నావో అక్కడ నిలబడి యేసయ్యా నాకు సహాయం చేయగలవా అని నువ్వు అడిగితే చాలు, ఆయన సహాయం చేసే దేవుడు. ఈ రాత్రి లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయంలో దేవుని వాక్యం ఇలాగ రాయబడి ఉంది, నశించిపోతున్న వారిని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెను. అనగా మరియ గర్భమున యేసు ప్రభు వచ్చెను. ఆ మాట నా జీవితంలో నెరవేరింది. ఈ రాత్రి ఒకవేళ నీవు కూడా యేసయ్యా అని ఆయన మందిరానికే వెళ్ళడం అనేది కాదు, కానీ ఒక చెట్టు కింద ఉన్న యేసయ్యా, ఒక ఇంట్లో ఉన్న, ఒక పందిరి కింద ఉన్న, ఒక పొలంలో ఉన్న యేసయ్యా నా కుటుంబం.
ఎలా అయితే నెల మొత్తం పని చేస్తే మనకు జీతం వస్తుందో, అలాగే మనము ఈ లోకంలో చేసిన ప్రతి ఒక్క పాపానికి ప్రతిఫలముగా ఒక జీతం వస్తది. ఆ జీతం ఏంటి అంటే నరకం అని నేను నమ్ముతూ ఉంటాం. అయితే ఆ నరకాన్ని తప్పించాలి, వీళ్ళందరూ ఆ యొక్క నరకానికి పోకూడదు, ఈ జీతం వాళ్ళకి రాకూడదు అనే ఆలోచన కలిగి మేమందరము మీ దగ్గరకు వచ్చాము. అయితే ఆ ఆలో ఆ జీతం అనేది, ఆ నరకం అనేది మీ ఇండ్లకి, మీ యొక్క జీవితంలో రావద్దు, నీ ఆత్మ నరకానికి పోవద్దు అంటే ఏం చేయాలి అని ఈ లోకంలో చాలా మంది చాలా రకాలుగా ఆలోచించారు. కొంతమంది హిమాలయాలకు వెళ్ళిపోయారు, కొంతమంది వేరే వేరే ప్రాంతాలకు వెళ్ళి వెతికారు. ఆ శాంతి ఏంటి, ఎలా దొరుకుతుందని ఆలోచిస్తూ ఉంటే అందరికీ వచ్చిన ఒక జవాబు ఏంటి అంటే, ఒక రక్తము మాత్రమే రక్షించగలుగుతుంది అని ఆలోచన వచ్చింది. ఏ రక్తము రక్షించగలుగుతుందన్నా అని బాగా ఆలోచిస్తున్నారు. ఏం చేయాలో అర్థం కాక వాళ్ళు సతమతం అవుతున్నప్పుడు అందరూ ఆలోచించి తీసుకున్న నిర్ణయం ఏంటి అంటే, ఒక పరిశుద్ధుని రక్తము, ఒక మనిషి దేవుని రక్తము మన అందరి కోసము చిందిస్తే తప్ప మనము ఆ నరకాన్ని తప్పించుకోలేము అనే ఆలోచన అందరికి వచ్చింది.
అయితే ఎలా అన్నా ఇది ఎవరు ఎలా చేస్తారు అని ఆలోచించినప్పుడు క్రీస్తు పూర్వము రెండు వేల సంవత్సరాల క్రితము యేసు
పరిశుద్ధమైంది కనుక ఆ దేవుడే యేసుక్రీస్తు పేరు మీద ఈ భూమి మీదకి వచ్చి మనుషులందరి పాపాలు ఆయన మీద వేసుకొని ఒక గొర్రెలాగా ఒక కోడిలాగా బలి అయి ఆయన రక్తాన్ని చిందించి చనిపోయి తిరిగి లేచాడు. ఒక పంటకు పట్టిన తెలుగు తెగులు పోవాలంటే, రోగం పోవాలంటే ఎరువు ఎట్లా పనిచేస్తుందో, మానవ జాతికి అంతటికి పట్టిన పాపం అనే తెగులు పోవాలంటే యేసు ప్రభు రక్తం ఒక గొప్ప మంచి ఎరువులాగా పనిచేస్తుంది. కాబట్టి యేసు ప్రభుని తెలుసుకోండి, యేసు ప్రభు దగ్గర రండి. మన జీవితాలు మార్చే దేవుడు, మనల్ని ప్రేమించే దేవుడు. ఒకని తల్లి ఎలాగైతే వాళ్ళ పిల్లల్ని ఆదరిస్తుందో, ప్రేమిస్తుందో, అంతకంటే ఎక్కువగా మన తల్లి కంటే మన తండ్రి కంటే గొప్పగా ప్రేమించే దేవుడు మా జీవితాలు మార్చాడు. ఇక్కడ సేవకులు ఒకప్పుడు యేసు ప్రభు నమ్ముకోక ముందు భయంకరమైన జీవితాన్ని జీవించే వాళ్ళు. యేసు ప్రభు ఎప్పుడైతే మా జీవితాల్లోకి వచ్చారో మా జీవితాలు మారాయి. ఇంతకుముందు చెప్పినట్టుగా ఆ మనుషులు చంపుకొని తినేవారి జీవితాలు కూడా దేవుడు మార్చాడు. మీ జీవితాలు మార్చడానికి కూడా దేవుడు సమాజం అన్నాడు. యేసు ప్రభు ప్రేమ కలిగిన దేవుడు కనుక ఈ ప్రభు ప్రేమను తెలుసుకోండి, ఒకసారి ఆలోచించే ప్రయత్నం చేయండి. దేవుడి మాట దీవించిన గాక. ఆమేన్.
మరొక పాట, చాలా అద్భుతమైనటువంటి మాటలు, దేవుని యొక్క మాటలు. ఆ మనుషుల్ని తినేటువంటి వ్యక్తులను కూడా మార్చగలిగే శక్తి యేసు ప్రభువుకున్నది. మనుషుల్ని రక్షించగలిగినటువంటి పరిశుద్ధమైనటువంటి రక్తం కూడా ప్రభు యేసుక్రీస్తు వారిది. ఒక పాట పాడి మరొక పాట పాడి దేవుని యొక్క నామాన్ని ఘనపరుస్తాము.